నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అండి, క్రోధ నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మణికంఠ వాళ్ళ డాడీ తోరణాలు అయితే కడుతున్నారు, నేనైతే వంట పని చేసేస్తా అండి. ఇంకా పూజ దగ్గర చేసేస్తా. ఓకే అండి, వీడియో కంటిన్యూ చేస్తాము, చూడండి. మణికంఠ హాయ్ చెప్పు.
హాయ్.
స్నానం చేసి వచ్చి కూర్చుండండి మణికంఠ. ఓకే అండి, వాళ్ళ డాడీ అయితే పచ్చడి కలుపుతుండు, ఉగాది పచ్చడి. మా సార్ కలిపితేనే బాగుంటుంది, అందుకని మా సార్తోనే కలిపిస్తా. వేయ్. వేయ్. అవి మర్రి ఆకులు ఉంటే డొప్పలు కడితే బాగుండు, కానీ లేవు. బాగుంటుందండి పచ్చడి. మా సార్ చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మణికంఠ దా.
బెల్లం ఇస్తావా ఇంకా?
మా సార్ వాళ్ళైతే ఫస్ట్ నుంచి ఇట్లనే పెడతారంట అండి. పచ్చడి మీద పప్పు పలారం ప్రసాదం పెడతారు. ఫస్ట్ నుంచి ఎట్లా చేస్తారో అట్లనే చేపిస్తాడండి, ఏం మారనీయడు. పనిముట్లకైతే షాప్లో పెట్టొచ్చిండు. ఇంటి దగ్గర కూడా చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. ఈరోజు రేపు అప్లోడ్ చేస్తాము. ఈరోజు అవుతుందో రేపు అవుతుందో, తీయనైతే తీస్తున్నా పండుగ రోజు. ఎప్పుడు వీలుంటే అప్పుడు చేస్తా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
బాగుండు కదా అని అన్నయ్య.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే.
పనిముట్లతో పాటుగా ఇది కూడా పెట్టుకుంటున్నా అండి, ఎందుకంటే సెంటిమెంటు మణికంఠ మంచిగా నడవాలి, మంచిగా ఉండాలని. నేనైతే పండగ కాబట్టి ఈ ఉగాది వెళ్ళినాక ఇంకా నడవాలి మణికంఠ. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి, దేవుడితో పాటుగా మీ కూడా ఉండాలి. వీటికి కూడా మంచిగా తూడ్చిన బొట్లు అయితే పెడుతున్నా అండి.
మణికంఠ చూపి ఒకసారి ఎట్లుండండి మీ మణికంఠ?
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మా బాబుని ఇలాగే ఆశీర్వదించి మరి ఉగాది వరకు నడవగట్టిగా అందరి దీవెనలు ఉండాలి.
మమ్మీ కంకణం అయితే కడుతున్నా అండి.
గిన్నె గడ్డు.
ఇటే కదరా. దీంతోటే ఎక్కువ మణికంఠ నడిచిండండి. నాకు సెంటిమెంట్ దీంతో, అందుకనే దీనికి కడుతున్న కంకణము. ఏదైనా నడవడమైనా కూర్చోవడమైనా ఏదైనా ఈ స్టాండ్ తోటే మంచిగా ప్రాక్టీస్ చేసిండండి. నిలబడడమే కానీ కూర్చోవడమే కానీ ఏదైనా ఈ స్టాండ్ అయితే నాకు మంచిగా వచ్చింది. సెంటిమెంట్ ఆ అంకుల్ ఎవరో చేసింది కానీ చెయ్యి మాత్రం చాలా మంచిది. ఈ దీంతోటే అన్నీ నేర్చుకుండు మణికంఠ. చూడండి అన్నీ కట్టేసిన, అన్నీ కట్టేసిన, అయిపోయింది. వీడియో అయితే కంటిన్యూ చేద్దాం దా.
అటు బండి, అటు బండి, పైకి.
భారతి.
జై వంకాయ పెట్టిన బండి.
కాదు.
మణికంఠకైతే బెల్లం.
తాపేస్తున్నా అండి పచ్చడి, ఉగాది పచ్చడి. ఎట్లుంది మనీ? డాడీ ఎట్లా చేసిండు?
పుల్ల పుల్లగా, తీయ తీయగా, పుల్లగా తీయ తీయగా ఉందన్న.
పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది.
మణికంఠ పులుపు ఎక్కువ ఉండదండి ఇష్టం, అందుకనే ముఖం అట్లా పెడతాడు. అగా.
గెలిపిస్తుందిగా.
ఇప్పుడైతే నేను తాగుతున్నా, మా సార్ తాగుతుండు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.
నా పంచకట్టు ఎలా ఉందో చెప్పండి అని.
నా పంచకట్టు ఎలా ఉందో చెప్పండి.
ఓకే అండి, పప్పు, అన్నం, భక్షాలు, కొంచెం నెయ్యి. మేమైతే ఫస్ట్ నుంచి అయినా ఇట్లనే చేస్తామండి, ఇంకా ఇవే చేస్తాము. ఓకే అండి, మీకు ఎలా అనిపించిందో లైక్, షేర్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మణికంఠ వీడియో షేర్ చేయండి. Thank you.